శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర 36వ అధ్యాయము. ఇద్దరు గోవా పెద్ద మనుషులు, షోలాపూర్ నివాసియగు ఔరంగాబాద్కర్ భార్య. వింత కథలు. ఇద్దరు పెద్ద మనుషులు. ఒకనాడు గోవా నుండి ఇద్దరు పెద్ద మనుషులు బాబా దర్శనమునకై వచ్చి బాబా పాదములకు సాష్టాంగ నమస్కరించిరి. ఇద్దరు కలిసి వచ్చినప్పటికీ బాబా వారిలో ఒకరిని 15 రూపాయలు దక్షిణ ఇమ్మనను. ఇంకొకరు అడగకుండానే 35 రూపాయలు ఇవ్వగా అందరికీ ఆశ్చర్యం కలుగునట్లు బాబా నిరాకరించెను. అక్కడున్న శ్యామ బాబాని ఇట్లా అడిగాను, ఇది ఏమి? ఇద్దరు కలిసి వచ్చిరి, ఒకరి దక్షిణ ఆమోదించితివి, రెండవ దాన్ని తిరస్కరించితివి, ఎందులకి భేదభావము? బాబా ఇట్లు జవాబిచ్చెను, శ్యామ, ఎందులకో నీకేమి తెలియను? తెలియదు. నేనెవరి వద్ద ఏమీ తీసుకొనను. మసీదు మాయి బాకీని కోరును. బాకీ ఉన్నవారు చెల్లించి రుణ విమోచనము పొందుదురు. నాకిల్లు కానీ ఆస్తి కానీ కుటుంబం కానీ కలవా? నాకేమీ అక్కర్లేదు. నేనెప్పుడు స్వతంత్రుడను. రుణము, శత్రుత్వము, హత్య చేసిన దోషము చెల్లించే తీరవలను. దాన్ని తప్పించుకున్న మార్గము లేదు. పిమ్మట బాబా తన విశిష్ట ధోరణితో ఇట్లని, ప్రప్రథమమున ఇతడు పేదవాడు. ఉద్యోగం దొరికినచో మొదటి నెల జీతము ఇచ్చేదనని తన ఇష్టదైవమునకు మొక్కుకొనెను. అతనికి నెలకు 15 రూపాయలు ఉద్యోగంలో దొరికెను. క్రమముగా జీతము పెరిగి 15 రూపాయల నుంచి 30, 60, 100, 200కు హెచ్చెను. తుదకు 700కు కూడా అయ్యెను. అతడు ఆశ్చర్యమును అనుభవించు కాలమందు తన మొక్కును మరచెను. అతని కర్మఫలమే అతనిటకు ఈడ్చుకొని వచ్చింది. ఆ మొత్తమునే అనగా 15 రూపాయలు నేను దక్షిణగా అడిగి తిని. ఇంకొక కథ. సముద్ర తీరమున తిరుగుచుండగా ఒక పెద్ద భవనం వద్దకు వచ్చి దాని వసారాపై కూర్చుంటిని. యజమాని నన్ను బాగుగా ఆదరించి చక్కని భోజనం పెట్టెను. బీరువా పక్కన శుభ్రమైన స్థలము చూసి అక్కడ పరుండమనెను. నేను అక్కడ నిద్రపోయి తిని. నేను గాఢ నిద్రలో ఉండగా ఆ మనిషి ఒక రాతి పలకను లాగి గోడకు కన్నం చేసి లోపల ప్రవేశించి నా జేబులో ఉన్న ద్రవ్యమంతయు దొంగిలించెను. నేను లేచి చూసుకొనగా 30,000 రూపాయలు పోయినవి. నేను మిగుల బాధపడుతుని ఏడ్చుచూ కూర్చుంటిని. పైకమంతయు నోట్ల రూపముగా ఉండెను. ఆ బ్రాహ్మణుడే దాన్ని దొంగిలించిననుకొంటిని. భోజనము నీరు రుచించవయ్యను. వసారాపై ఒక పక్షం కాలం కూర్చుండి నాకు కలిగిన నష్టమునకు ఏడ్చుచుంటిని. పిమ్మట ఒక ఫకీర్ దారి వెంట పోవచ్చు నేను ఏడ్చుచున్నట్టు చూసి ఎందుకు ఏడ్చుచుంటివని అడిగాను. నేను జరిగిన వృత్తాంతం చెప్పి తిని. వారు ఇట్లండ్రి, నేను చెప్పినట్లు చేసినట్లయితే నీ డబ్బు నీకు దొరుకును. ఒక ఫకీరు వద్దకు వెళ్ళుము. వారి చిరునామా నేనిచ్చెదను. వాని శరణు వేడుము. వారు నీ పైకమును తిరిగి తెప్పించెదరు. ఈలోగా నీకు ప్రియమైన ఆహారం ఏదో దానిని నీ ద్రవ్యం దొరుకునంత వరకు విసర్జింపుము. నేను ఫకీర్ చెప్పినట్లు నడుచుకొంటిని. నా పైకం నాకు చిక్కినది. నేను వాడాను విడిచి సముద్రం ఒడ్డునకు పోయి తిని. అక్కడ ఒక స్టీమర్ ఉండెను. దానిలో జనులు ఎక్కువగా ఉండుటచే లోపల ప్రవేశించలేకపోయి తిని. ఒక మంచి నౌకరు నాకు తోడ్పడగా నేను లోపలకు వెళ్ళి తిని.
ఇది ఇంకొక ఒడ్డునకు తీసుకొని పోయినది. అక్కడ రైలు బండి ఎక్కి ఈ మసీదుకు వచ్చి తిని. కథ పూర్తి కాగానే బాబా ఆ అతిథులను భోజనం కొరకు తీసుకుని పొమ్మనగా శ్యామ అట్లే చేసెను. శ్యామ వారి ఇంటికి తీసుకుని పోయి భోజనం పెట్టెను. భోజన సమయంలో శ్యామ బాబా చెప్పిన కథ చిత్రంగా ఉన్నదనెను. బాబా వారెన్నడూ సముద్ర తీరమునకు పోయి ఉండలేదు. వారి వద్ద 30,000 రూపాయలు ఎప్పుడూ లేకుండెను. ఎన్నడూ ప్రయాణం చేయలేదు. ద్రవ్యం ఎప్పుడూ పోవుట కాని వచ్చుట కాని జరగలేదు. కానీ దాని భావము తనకేమైనా తెలిసినదా అని వారిని అడిగెను. అతిథుల మనస్సులు కరిగెను. వారు కండ్ల తడి పెట్టుకుని ఏడ్చుచూ బాబా సర్వజ్ఞుడు, అనంతుడు, పరబ్రహ్మ స్వరూపుడే అని నుడివిరి. బాబా చెప్పిన కథ మా గురించియే, వారు చెప్పినదంతయు మా విషయమే. వారికి ఎట్లు తెలిసినో అన్నది గొప్ప చిత్రము. భోజనమైన తర్వాత పూర్తి వివరములు చెప్పెదమన్రి. భోజనమైన పిమ్మట తాంబూలం వేసుకొంచు అతిథులు వారి కథలను చెప్పదొడగిరి. అందులో ఒకరు ఇట్లు చెప్పిరి: లోయలోనున్న ఊరు మా స్వగ్రామము. జీవనోపాధికై నేను ఉద్యోగం చేసి సంపాదించి గోవా వెళ్ళి తిని. నేను దత్తదేవునికి నాకు ఉద్యోగం లభించిన నా మొదటి నెల జీతం ఇచ్చేదనని మొక్కుకొంటిని. వారి దయ వల్ల 15 రూపాయల ఉద్యోగం నాకు దొరికెను. నా క్రమంగా జీతము బాబా చెప్పిన ప్రకారం 700 రూపాయల వరకు హెచ్చింది. నా మొక్కును నేను మరచి తిని. దాన్ని బాబా ఈ విధంగా జ్ఞప్తికి తెచ్చి నా వద్ద 15 రూపాయలు తీసుకుంది. అది దక్షిణ కాదు, అది పాత బాకీ. తీర్చుకొనక మరచిన మొక్కును చెల్లించుట నీతి. బాబా ఎప్పుడూ డబ్బులు భిక్షమెత్తలేదు సరికదా, తమ భక్తులు కూడా భిక్షమెత్తుకొనుటకు ఒప్పుకొనలేదు. వారు ధనమును ప్రమాదకారిగాను పరమును సాధించుటకు అడ్డుగాను భావించేవారు. భక్తులు దాని చేతుల్లో చిక్కకుండా కాపాడేవారు. ఈ విషయమున భక్త మహల్సాపతి యొక్క నిదర్శనము. ఆయన మిక్కిలి పేదవాడు. అతనికి భోజన వసతి కూడా జరుగుబాటు లేకుండాను. అయినను అతడి ద్రవ్యం సంపాదించుటకు బాబా అనుమతించలేదు. దక్షిణలో నుండి కూడా ఏమీ ఇయ్యలేదు. ఒకనాడు ఉదారవర్తకుడైన హంసరాజును బాబా భక్తుడు చాలా ద్రవ్యమును బాబా సముఖమున మహల్సాపతికి ఇచ్చెను. కానీ బాబా దాన్ని పుచ్చుకొనుటకు అనుమతించలేదు. పిమ్మట రెండవ అతిథి తన కథను ఇట్లు ప్రారంభించెను. నా బ్రాహ్మణ వంట మనిషి నా వద్ద 35 సంవత్సరముల నుండి నౌకరు చేయుచుండెనను. దురదృష్టమున వాడు చెడు మార్గంలో పడెను. వాని మనసు మారిపోయెను. వాడు నా ద్రవ్యమంతయు దొంగిలించెను. రాతి పలకను తొలగించి ధనము దాచిన భోషాణంలో ఉన్న గదిలో ప్రవేశించి నా ఆస్తి సర్వము అనగా 30,000 రూపాయల కరెన్సీ దొంగిలించి పారిపోయెను. బాబా సరిగా ఆ మొత్తమునే ఎట్లు చెప్పగలిగానో నాకు తెలియలేదు. రాత్రింబవళ్ళు ఏడ్చుచూ కూర్చుంటుని. నా ప్రయత్నములన్నీ విఫలమైనది. ఒక పక్షం వరకు చాలా ఆరాటపడితిని. విచారగ్రస్తుడనే దుఃఖంతో అరుగుపై కూర్చుని ఉండగా ఒక ఫకీర్ నా స్థితిని కనిపెట్టి కారణమును తెలుసుకొని నేను వివరములన్నీ తెలిపితిని.
షిరిడి సాయి అని ఔలిగా ఉన్నారు, వారికి మొక్కుము, నీ ప్రియకరమైన ఆహారమును విడువుము, నీ మనసులోని వారి దర్శనం చేయ వరకు నీకు ప్రియమైన ఆహారమును తిననని మొక్కుకొనుమనును. నేను అట్లే బాబా, నా ద్రవ్యం దొరికిన పిమ్మట మీ దర్శనం చేసిన పిమ్మట నేను అన్నము తినదను అని మొక్కుకుంటుని. దీని తర్వాత 15 దినములు గడిచెను. బ్రాహ్మణుడు తనంతట తానే నా డబ్బు నాకు ఇచ్చెను. నా శరణు వేడను. వాడు ఇట్లని, నేను పిచ్చి ఎత్తినట్లు ఇట్లు చేసినాను, నా శిరస్సు నీ పాదములపై పెట్టి తిని, దయచేసి క్షమించుము. ఈ విధంగా కథ సుఖాంతమైనది. నాకు కనిపించి సహాయమునొచ్చిన ఫకీరు తిరిగి కనబడలేదు. ఫకీరు చెప్పిన షిరిడి సాయిబాబాను చూచుటకు ఎంతో గాఢమైన కోరిక కలిగినది. మా ఇంటికి అంత దూరము వచ్చిన వారు షిరిడి సాయిబాబాయే అని నా నమ్మకము. ఎవరైతే నాకు కనబడి నా ద్రవ్యం తిరిగి తెప్పించిరో అట్టివారు 35 రూపాయల కొరకు పేరాస చూపెదరా? దీనికి వ్యతిరేకంగా మా వద్ద నుండి ఏమీ ఆశించక ఎల్లప్పుడూ తమ చేతనైనంత వరకు బాబా మమ్మల్ని ఆధ్యాత్మిక మార్గంలో నడిపింతురు. దొంగిలించిన నా ద్రవ్యం దొరికిన వెంటనే మిక్కిలి సంతసించి మైమర్చి నా మొక్కులు మరచితిని. ఒకనాటి రాత్రి నేను కొలాబాలో ఉన్నప్పుడు బాబాను స్వప్నంలో చూసి తిని. షిరిడీకి పోవాలన్న సంగతి అప్పుడు జ్ఞప్తికి వచ్చెను. నేను గోవా వెళ్ళి తిని. అక్కడి నుండి స్టీమర్ మీద బొంబాయి వెళ్ళి అటు నుండి షిరిడీకి పోవాలని నిశ్చయించి తిని. నేను హార్బర్ వద్దకు పోగా స్టీమర్లో బాగా జాగా లేకుండెను. కెప్టెన్ ఒప్పుకొనలేదు. కానీ నాకు పరిచయం లేని నౌకరొకడు చెప్పగా ఒప్పుకొని నన్ను స్టీమర్లో బొంబాయికి తీసుకుని వచ్చెను. అక్కడి నుండి ఇక్కడికి రైల్లో వచ్చి తిని. కాబట్టి బాబా సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి. మేమెక్కడా, మా ఇల్లు ఎక్కడా, మా అదృష్టం ఏమని చెప్పవలను? బాబా మా ద్రవ్యం తిరిగి రాబట్టను, ఇక్కడికి లాక్కొని వచ్చాను. షిరిడీ జనులారా, మీరు మాకంటే పుణ్యాత్ములు, మాకంటే అదృష్టవంతులు. ఏలన బాబా మీతో ఆడి నవ్వి మాట్లాడి ఎన్నో సంవత్సరములు మీతో నివసించెను. మీ పుణ్యమంతా ఎందుకనగా అది బాబాను షిరిడీకి లాగెను. సాయియే మన దత్తుడు. వారే మొక్కుకోమని నన్ను ఆజ్ఞాపించిరి. స్టీమర్లో జాగా ఇప్పించిరి, నన్ను ఇచ్చటకు తెచ్చిరి. ఇట్లు వారి సర్వజ్ఞత్వమును సర్వశక్తిమత్వమును నిరూపించిరి. ఔరంగాబాద్కర్ భార్య. షోలాపూర్ నివాసియగు సఖారాం ఔరంగాబాద్కర్ భార్యకు 27 సంవత్సరములైనను సంతానం కలుగలేదు. ఆమె అనేక దేవతలకు మొక్కులు మొక్కెను, కానీ నిష్ప్రయోజనమయ్యెను. తుదకు నిరాశ చెందెను. ఈ విషయమై చివరి ప్రయత్నము చేయ నిశ్చయించుకొనెను. తన సవతి కొడుకు విశ్వనాథంతో షిరిడీకి వచ్చెను. అసట బాబా సేవ చేయుచు 2 నెలలు గడిపెను. ఆమె ఎప్పుడూ మసీదుకు పోయినను అది భక్తులచే నిండి ఉండేది. బాబా చుట్టూ భక్త మండలి మూగి ఉండేవారు. బాబా ఒంటరిగా చూసి వారి పాదములపై పడి తన మనసును విప్పి చెప్పి తనకు ఒక సంతానం కావాలని కోరుకుంటే తగిన అవకాశంకే కనిపెట్టుకుని ఉండెను. తొట్టతుదకు శ్యామకి ఈ సంగతి చెప్పి బాబా ఒంటరిగా ఉన్నప్పుడు తన విషయంలో జోక్యం కలుగజేసుకునమనెను. శ్యామ బాబా దర్బార్ ఎల్లప్పుడూ తెరిచి ఉండునని, అయినను ఆమె గురించి ప్రయత్నించదనని సాయి ప్రభువు ఆశీర్వదించునని చెప్పెను. బాబా భోజన సమయమున మసీదు వాకిల్లో కొబ్బరికాయ అగరవత్తులతో సిద్ధంగా ఉండమని తాను సైగ చేయగానే మసీదు పైకి రావాలని చెప్పాను. ఒకనాడు మధ్యాహ్నం భోజనానంతరం శ్యామ బాబా చేతులు తువ్వాలతో తుడుచుచుండగా బాబా శ్యామ బుగ్గను గిల్లెను. శ్యామ కోపగించి, దేవా, నా బుగ్గను గిల్లుట నీకు తగునా? మా బుగ్గలు గిల్లునట్టు పెంకి దేవుడు మాకు అక్కర్లేదు. మేము నీపై ఆధారపడి ఉన్నామా? ఇది అయినా మన సాన్నిహిత్య ఫలితము అనెను. బాబా ఇట్లని, శ్యామ, 72 జన్మల నుండి నీవు నాతో ఉన్నప్పటికీ నేను నిన్ను గిల్లలేదు. ఇన్నాళ్లకు గిల్లగా నీకు కోపం వస్తున్నది. శ్యామ ఇట్లనే, ఎల్లప్పుడూ ముద్దులు మిఠాయిలు ఇచ్చు దైవము మాకు కావలను. మీ నుండి మాకు గౌరవం కానీ స్వర్గము కానీ విమానం కానీ అవసరం లేదు. మీ పాదముల యందు నమ్మకము మాకెప్పుడునూ ఉండేట్లు చూడాలి. బాబా ఇట్లని, అవును, నేను వచ్చినది అందుకే. ఇన్నాళ్ల నుండి మీకు భోజనము పెట్టి పోషించుచుండిని. నీ యందు నాకు ప్రేమానురాగములున్నవి. అట్లంచు బాబా పైకి వెళ్ళి గద్దెపై కూర్చున్ను. శ్యామ ఆమెను సైగ చేసి రమ్మనెను. ఆమె మసీదు పైకి వచ్చి బాబాకు నమస్కరించి కొబ్బరికాయ అగరవత్తులు ఇచ్చెను. బాబా టెంకాయను ఆడించెను. ఇది ఎండుది కనుక లోపల కుడుక ఆడుచు శబ్దం వచ్చుచుండెను. మా శ్యామ, ఇది గుండ్రంగా లోపల తిరుగుచున్నది, అది ఏమనుచున్నదో వినుము. శ్యామ, ఆమె తన గర్భమునందు ఒక బిడ్డ అటులనే ఆడవలనని వేడుచున్నది. కాన టెంకాయను నీ ఆశీర్వాదంతో ఇమ్ము అనెను. టెంకాయ బిడ్డను ప్రసాదించునా? అట్లనుకుంటే ప్రజలెంత వెర్రిబాగులు అనెను బాబా. శ్యామ, నీ మాటల మహిమయు ఆశీర్వాద ప్రభావము నాకు తెలియను. నీ ఆశీర్వాదమే ఆమెకు బిడ్డలను పరంపరము ప్రసాదించును. నీవు మాటలచే కాలయాపన చేయుచు ఆశీర్వాదమును ఇవ్వకున్నావు. ఈ సంవాదం కొంతసేపు జరిగెను. బాబా పదే పదే టెంకాయను కొట్టుమనుచుండెను. శ్యామ టెంకాయను కొట్టకుండానే ఆ స్త్రీకే ఇవ్వమని వేడుచుండెను. తుదకు బాబా లొంగి ఆమెకు సంతానం కలుగుననెను. ఎప్పుడని శ్యామ అడిగెను. 12 మాసములలో అను అని బాబా జవాబిచ్చెను. టెంకాయను పగులు కొట్టిరి. ఒక చిప్పని ఇరువురు తిని రెండో చిప్పను ఆమెకిచ్చిరి. అప్పుడు శ్యామ ఆ స్త్రీ వైపు తిరిగి, అమ్మ, నీవు నా మాటలకు సాక్షివి. నీకు 12 మాసములలో సంతానం కలుగంచో ఈ దేవుని తలపై ఒక టెంకాయ కొట్టి ఈ మసీదు నుంచి తరిమి వేసెదను. ఇందుకు తప్పినచో నేను మాధవుడను గాను. మీరు దీన్ని చూసెదరుగాక అనెను. ఆమె ఒక సంవత్సరంలో కొడుకును గనెను. 5వ మాసంలో కొడుకును మసీదుకు తీసుకుని వచ్చి భార్యాభర్తలు బాబా పాదములపై పడిరి. కృతజ్ఞుడకు తండ్రి 500 రూపాయలు ఇచ్చెను. బాబా గుర్రము శ్యామకర్ణకు ఆ ధనముతో శాల కట్టించెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 36వ అధ్యాయం సంపూర్ణం.